Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాలం anudina_Mana అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని బిడ్డలారా, నిశ్చయముగా నా దేవుడు మిమ్మలను దీవించి ఆశీర్వదించి గొప్ప చెయ్య మొదలుపెట్టునుగాక. గమనించండి, ఈరోజు ప్రభు మనకిచ్చిన వాగ్దానం 119వ కీర్తన 150 నుండి 151 వచనాల వరకు మనం చదివితే, దుష్కార్యములు చేయువారును నీ ధర్మశాస్త్రమును త్రోసివేయువారును నా యొద్దకు సమీపించుచున్నారు. యెహోవా, నీవు సమీపముగా ఉన్నావు, నీ ఆజ్ఞలన్నీ సత్యమైనవి. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, ఇక్కడ భక్తుడు తెలియజేస్తున్న మాట ఏంటంటే, దుష్కార్యములు చేయువారు నీ ధర్మశాస్త్రమును త్రోసివేయువారును నా యొద్దకు సమీపించుచున్నారు. అంటే దుష్కార్యము చేయువారు, ధర్మశాస్త్రమును త్రోసివేయువారు ఎవరు వీళ్ళు? వీరు ఎవరనంటే దేవునికి విరోధముగా నడిచేవారు. వీరు ఎవరనంటే మన భక్తిని పాడు చేసేవారు, మన విశ్వాసాన్ని పాడు చేసేవారు, మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేసేవారు, మన ప్రార్థన జీవితాన్ని పాడు చేసేవారు. దేవుని సన్నిధికి వెళ్ళనివ్వకుండా దుష్కార్యము తలపెట్టి ధర్మశాస్త్రమును త్రోసివేసి మనల్ని తప్పుడు మార్గంలో నడిపించడానికి కొందరు సమీపిస్తున్నారు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన ఆత్మీయ జీవితంలో కొందరు ఎదుర్కొంటారు. వాళ్ళు ఎవరనంటే దుష్కార్యము చేయవారు. వీరు ఎవరనంటే మన భక్తిని పాడు చేయడానికి, మనకున్న విశ్వాసాన్ని చల్లార్చడానికి, మనకున్న భక్తిని పాడు చేయడానికి, ప్రార్థన చేసుకొనివ్వకుండా, వాక్యము చదవనివ్వకుండా, మందిరానికి వెళ్ళనివ్వకుండా దుష్కార్యములు చేయువారు కొందరు మనకు ఎదురవుతారు. వారు సమీపిస్తున్నారట. అయితే ధర్మశాస్త్రమును త్రోసివేసిన వారు ఎవరనంటే దేవుని వాక్యానుసారంగా నడవని వారు, దేవుని వాక్యాన్ని త్రోసివేసిన వారు, దేవుని వాక్యానికి లోబడిని వారు కొందరు మనల్ని సమీపిస్తారు. ఈ సమయంలో నీవు చేయాల్సింది ఏంటంటే, ఆయన ఆజ్ఞానుసారంగా నువ్వు నడుచుకొని ఆయన ఆజ్ఞకు నువ్వు లోబడి నువ్వు నడుచుకోగలిగితే యెహోవా నీకు సమీపంగా ఉంటాడు. దేవుడే నీకు సమీపంగా ఉంటే దుష్కార్యములు చేయువారు, ధర్మశాస్త్రమును త్రోసివేసిన వారు, వారు నీ యొద్దకు రాకుండా, నీ గుమ్మము తొక్కనివ్వకుండా నా దేవుడు వారితో యుద్ధం చేసి నీకు విజయాన్ని కలగచేస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నీకు విజయాన్ని కలగచేయాలని అంటే నువ్వు ఆయన ఆజ్ఞానుసారంగా లోబడాలి. ఏంటైనా ఆజ్ఞ? ఆయన వాక్యానుసారంగా నడవడమే ఆయన ఆజ్ఞ.
ప్రార్థన చేసుకోవడమే ఆయన ఆజ్ఞ, దేవుని సన్నిధికి వెళ్ళడమే ఆయన ఆజ్ఞ, పరిశుద్ధంగా జీవించడమే ఆయన ఆజ్ఞ, భక్తిలో బ్రతకడమే ఆయన ఆజ్ఞ. నువ్వు మానక దేవుని సన్నిధికి వెళ్తే ఆ దేవుని సన్నిధిలో నిలిచిన నీ జీవితంలో దుష్కార్యము చేయువారు, ధర్మశాస్త్రమును త్రోసివేసిన వారు నిన్ను సమీపించకుండా నా దేవుడు నీకు సమీపముగా నిలబడి ఆ దుష్టులను తోలివేస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నీకున్న మానవ శక్తితో దుష్కార్యము చేయువారిని ఎదుర్కోలేకపోతున్నావు కదా. నీకున్న బలము, నీకున్న జ్ఞానముతో ధర్మశాస్త్రమును త్రోసివేసి నీ భక్తిని పాడు చేసేవారిని నువ్వు ఎదుర్కోలేకపోతున్నావు కదా. నువ్వు ఎదుర్కోలేని సమయంలో ఆయన ఆజ్ఞానుసారంగా నడవగలిగితే, ఆయన ఆజ్ఞకు నువ్వు లోబడగలిగితే, ఆయన ఆజ్ఞకు నువ్వు విధేయత చూపించగలిగితే, నా దేవుడు ఎవరనంటే నీకు సమీపముగా నిలబడి ఆ దుష్టులను తోలివేసి, ఆ ధర్మశాస్త్రము త్రోసివేసిన వారిని దూరపరిచి నీకు విజయాన్ని కలగచేసి నీ విశ్వాసాన్ని పెంచుతాడు. ఈరోజు చాలామంది విశ్వాసంలో చల్లగిల్లిపోతున్నారు, విశ్వాసంలో ఎదగలేకపోతున్నారు. గల కారణం ఏంటంటే దుష్టుడనేవాడు విశ్వాసాన్ని పాడు చేస్తున్నాడు, విశ్వాసంలో నిలబడనివ్వట్లేదు, అధైర్యాన్ని కలగచేస్తున్నాడు, అవిశ్వాసాన్ని కలగచేస్తున్నాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, మీలో ఎవరైనా అలాంటి పరిస్థితిలో ఉంటే ఈరోజే దేవుని సన్నిధిలో మోకరించి, ప్రభువా, నేను నీ ఆజ్ఞకు లోబడతానయ్యా, నీ ఆజ్ఞానుసారంగా నడుచుకుంటానని ఎవరు ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన ఆజ్ఞానుసారంగా నడుచుకుంటారో నిశ్చయంగా దేవుడు వారికి సమీపంగా ఉంటాడు. దేవుడే వారికి సమీపంగా ఉంటే ఏ దుష్టుడు నీ మీద కానీ, నీ కుటుంబం మీద కానీ, నీ పిల్లల మీద కానీ, నీ వ్యాపారం మీద కానీ, నీ ఉద్యోగం మీద కానీ వాడు ఏది చేయకుండా వాణిని దేవుడే తరుమునుగాక. అట్టి జయము దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఈరోజు ఈ మాటలు విన్న తర్వాత ఇప్పటికైనా ఒక మంచి తీర్మానం చేసుకొని, ప్రభువా నీ ఆజ్ఞకు నేను లోబడతాను అని ఒక్క మాట ప్రభుతో చెప్పగలిగితే నా దేవుడు నీకు సమీపస్తుడుగా ఉండునుగాక. ఆమేన్. ఈ మాటలు దేవుడు నీ హృదయంలో నీరు కట్టి ఫలింపచేయునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, ప్రభువా నీకు స్తోత్రమునైనా, నీ ఆజ్ఞానుసారంగా నడుచుకొని నీ ఆజ్ఞకు లోబడిన వారికి మీరు సమీపంగా ఉంటారని, దుష్కార్యములు చేయువారు, ధర్మశాస్త్రమును త్రోసివేసిన వారు మా గుమ్మం యొద్దకు వచ్చినప్పుడు మీరే వారిని తరిమి మీరు మాకు సమీపంగా ఉండి వారి మీద మాకు విజయాన్ని కలుగచేస్తారని చక్కగా ఈ ఉదయకాలం మీరు మాతో మాట్లాడినారు. ఈ అనుదిన మన్నా అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న బిడ్డలందరినీ మీరు దీవించండి. ప్రతిరోజు నీ మాటలు విని వారు బలపరచబడి ధైర్యము పొందుదురుగాక. అట్టి కృపచేత మీరే నింపి నడిపించమని ప్రార్థిస్తూ యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి తన కృపతో మిమ్మలను ఈ దినమంతా నడిపించునుగాక. ఆమేన్.
నాన్నవారే నిందలు మోపగా, స్నేహితులే కీడే చేయగా, మేలులెన్నో పొందిన వారే అవమానించగా, న్యాయాధిపతివై ఘనతనీచ్చవు.
నాన్నవారే నిందలు మోపగా, స్నేహితులే కీడే చేయగా, మేలులెన్నో పొందిన వారే అవమానించగా, న్యాయాధిపతివై ఘనతనీచావు.
ఎనలేని నన్ను నీవు గొప్ప చేయ మొదలు పెట్టవయ్యా. నే ఓడిన చోటనే నా పక్షమై పితరుల అభిషేకమిచ్చవయ్యా.
నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవ సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు.
శుద్ధుడవు పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.
యేసుదేవ సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు. శుద్ధుడవు పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.
విలువైనది నీ బంధము, అతీతమైనది నీ అనురాగము. నీ ప్రేమ ఎన్నటికీ నన్ను మరచిపోలేదు.
నీ కృప ఎన్నటికీ నన్ను దాటిపోలేదు.
నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.